నా పేరు ఎస్కే హుస్సేన్ అండి. నేను All Pensioners Retired Persons Association జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు నవంబర్ పదహారో తారీఖున అనగా ఈపీఎస్ నైంటీ ఫైవ్ స్కీము ప్రవేశపెట్టిన రోజున మేము ఆల్ ఇండియాలో విద్రోహ దినంగా ప్రకటి పరిగణించి విద్రోహ దినంగా ప్రకటిస్తాము. అయితే నిన్న పదహారో తారీఖు ఆదివారం పడింది కాబట్టి పదిహేడో తారీఖు చేస్తున్నాము. ఈ విద్రోహ దినాన్ని మేము ఎందుకు చేస్తున్నామంటే ఈ ఈ స్కీము కార్మికులకు చాలా ద్రోహం చేసింది. కేవలం మినిమం పెన్షన్ వెయ్యి రూపాయలతో ఎలా బతకు బతకగలం? అందువలన దీన్ని మేము విద్రోహ దినంగా పరిగణించి దేశవ్యాప్తంగా చేస్తున్నాం. మేము మొట్టమొదటి నుంచి కోరుకుంటుంది ఏంటంటే మినిమం పెన్షన్ తొమ్మిది వేలు ఇవ్వాలని చెప్పేసి, భార్యాభర్తలకు వైద్య సదుపాయం కల్పించాలని, అందరికీ హయ్యర్ పెన్షన్ కల్పించాలని కోరుకుంటున్నాం. ఒకటి తొమ్మిది రెండు వేల పద్నాలుగు తర్వాత వాళ్ళకి మాత్రమే హయ్యర్ పెన్షన్ వర్తిస్తుందని చెప్పి కోర్టు తీర్పిచ్చింది. వాస్తవానికి ఇంతవరకు పో పోరాడింది ఎవరంటే ఒకటి తొమ్మిది రెండు వేల పద్నాలుగు ముందు వాళ్ళు పోరాడారు. ఒకటి తొమ్మిది రెండు వేల పద్నాలుగు వాళ్ళకి హయ్యర్ పెన్షన్ ఇచ్చిన ఐదు వేలు ఆరు వేల కన్నా ఎక్కువ రాదు. అయినప్పటికీ వాళ్ళని కాదని ఒకటి తొమ్మిది రెండు వేల పద్నాలుగు తర్వాత వాళ్ళకి మాత్రమే అవకాశం ఇచ్చింది. ఇది అన్యాయం. అందరికీ హయ్యర్ పెన్షన్ అవకాశం కల్పించాలి. అలాగే స్టేట్ గవర్నమెంట్ ఇస్తున్న సామాజిక పెన్షన్ మా నాలుగు వేల రూపాయలు కూడా ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్లందరికీ ఇవ్వాలి, ఆరోగ్యశ్రీ కార్డులు ఇవ్వాలని చెప్పేసి, అలాగే ఈ రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఈ పోరాటం ఈ గత పదిహేను సంవత్సరాలు చేస్తున్నప్పటికీ ఇంతవరకు కేంద్ర ప్రభుత్వంలో చలనం లేదు. ఈ ప్రభుత్వం రాకముందు వెయ్యి రూ మేము గవర్నమెంట్లోకి వచ్చినట్టయితే మూడు వేల రూపాయలు ఇస్తూ డిఏ డిఏ ఇస్తామని చెప్పారు. గవర్నమెంట్లోకి వచ్చిన వచ్చి పన్నెండు సంవత్సరాలు అయినప్పటికీ ఇంతవరకు ఒక రూపాయి పెంచలేదు. ఈ దీన్ని చాలా ఖండిస్తున్నాం. మేము ఈ పోరాటాన్ని మేము మినిమం పెన్షన్ తొమ్మిది వేలు వచ్చే వరకు కొనసాగిస్తామని వాగ్దానం చేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదములు.